ప్రజా దర్బార్లో దరఖాస్తు చేసుకున్న ఒక నిరుపేద కుటుంబానికి చెందిన విద్యార్థిని చదువుకు రాజ్యసభ సభ్యులు సతీష్ బాబు తన వంతు సహాయ సహకారాలు అందించారని ఎంపీ కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా దర్బార్లో తమ కుటుంబ పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులను పేర్కొంటూ ఓ వ్యక్తి తన కుమార్తె చదువుకు సహకరించాలని కోరడం జరిగిందన్నారు. దీనిపై రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు స్పందించి సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ద్వారా ఆ విద్యార్థిని చదువుకయ్యే ఖర్చు మొత్తం ఫౌండేషన్ భరించే విధంగా చర్యలు తీసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యూటన్ ఆనంద్, నులుకుర్తి వెంకటేశ్వరరావు, గింజాల శ్రీనివాసరావు, అరిగెల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
3 మంత్స్ బ్యాక్ కొవ్వాడ గ్రామం నుంచి వచ్చి సానా సతీష్ గారి ట్రస్ట్ ఆఫీస్కి మేము ఒక ఇంటిమేషన్ ఇచ్చాం. ఈయనకి ఇద్దరు కమల పిల్లలండి, బాగా చదువుతున్నారు, ఇంజనీరింగ్ జాయిన్ చేయాలి, ఇలా మెరిట్ స్టూడెంట్స్ అంటే కంపల్సరీ చేస్తూ ఉన్నారు. ఈరోజు అది అమలు చేసి చూపించారు. అంచేత సానా సతీష్ గారికి, మేకా లక్ష్మణమూర్తి గారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, సూరిబాబు గారు, కోనా సూరిబాబు గారు, ఈయన ఇద్దరు కమల పిల్లలు ఒక అమ్మాయికి చదివించడానికి పూర్తిగా సమ్మతించారు. ఈ విషయం మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. మా మిత్రులందరం కూడా వచ్చాము. ముఖ్యంగా లక్ష్మణమూర్తి గారు బాగా స్పందించి మాకు వెన్నుదన్నుగా నిలబడి ఆ పాప విషయంలో మీరు ఏమి అధైర్యపడొద్దు, చదివిస్తా ఉన్నారు. అలాగే నిలబడ్డారు. ఈరోజు మాకు అన్ని ఏర్పాట్లు చేశారు. చాలా సంతోషం.
వీళ్ళంతా పార్టీలో క్రియాశీలక సభ్యులు, చాలా పార్టీకి డెడికేషన్ వర్క్ చేస్తూ ఉంటారు. ఆయనకి ఇద్దరు కవల పిల్లలు కూడా చాలా మెరిట్ స్టూడెంట్స్. వెంటనే రావటం, 3 నెలల కింద రిప్రజెంటేషన్ ఇచ్చారు, స్పందించారు. సార్ దృష్టికి పెట్టాము. సార్ ఫౌండేషన్ చైర్మన్ హరీష్ గారితో మాట్లాడారు. వేళ ఉదయం కూడా తలాటం హరీష్ గారు ఈ విషయం మీద స్పందించి మనం సహాయం చేద్దామని చెప్పారు. అన్ని విషయాలు పరిశీలన తీసుకున్న తర్వాత వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. వారి కుటుంబం అంతా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు సానా సతీష్ బాబు గారి పట్ల. ఒకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.